మన ఇండియాలో కొబ్బరి బొండాలు బజార్లో అమ్ముతుంటే మనకు తాగడానికి బాగా ఆ, ఎక్కువ డబ్బులు అని ఎక్కువ తాగరు. కానీ ఇక్కడ మాత్రం ఇలా టిన్నులో పెట్టి అమ్మేస్తా ఉంటారు కోవిడ్లో. బాగా అందరూ ఈ మాత్రం బాగా మా షాప్లో వచ్చేసి ఈ మొత్తం ఫుల్ సేల్ అయిపోతాయి అనమాట. ఇవి వచ్చేసి ఫ్రెష్ పాలు అండి. పచ్చి పాలు ఇవి తాగేయచ్చు. చాలా మంది ఇవి వచ్చేసి ఇక్కడ చాలా తక్కువకి అమ్ముతుంటారు ఈ పాలని. మన ఇండియాలో పది రూపాయలు లాగాడు ఒక చూసాం అనమాట. ఇవి భలే మస్తు అంటే చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా పాలు. ఆ, ఇవి కాగబెట్టి ప్యాక్ చేసి అమ్ముతుంటారు. ఇది వచ్చేసి మజ్జిగ అండి. మన పెరుగును బాగా గడ్డ పెరుగును తీసుకుని బాగా ఉడక నీళ్లు పోయకుండా జీలక కొడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది లోపల మజ్జిగ. చాలా టేస్టీగా ఉంటాయి, ఒట్టిగా తాగేస్తుంటారు. ఇది వచ్చేసి పెరుగు, చాలా అంటే చాలా ఫ్రెష్, చాలా పెరుగు కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇవి వచ్చేసి మిల్క్ అన్నమాట, కౌ మిల్క్ ఫ్రెష్. ఇది వచ్చేసి చాలా చాలా డేస్ ఉంటాయి అన్నమాట, స్టాక్ ఉంటాయి. ఇవి వచ్చేసేసి ఈ విధంగా ప్యాకింగ్ ఉంటది. చూడండి ఎన్ని నెలలు ఉన్నాయి ఈ వ్యాలిడిటీ. నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పార్ట్లో మొత్తం షాప్లో ఉండే ఐటమ్స్ అన్ని ఒక వీడియో తీసి పెడతాను. బాయ్.